Hi friends, welcome to Santhoshi tailors. ఈరోజు వీడియోలో అయితే నేను మీకు ఒక ప్లెయిన్ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తానండి. అయితే ఇక్కడ వచ్చేసి ఏంటంటే నేను కస్టమర్ అయితే డైరెక్ట్గా చూడలేదు. నా దగ్గరికి రెగ్యులర్గా వచ్చే కస్టమర్ ఇట్లా బాగా కుడతాను అని చెప్పేసి తన రిలేటివ్ వాళ్ళ బ్లౌజ్ అయితే తీసుకొని వచ్చారనమాట. సో ఇందులో చాలా చేంజెస్ అయితే ఉన్నాయి. వాళ్ళకి ఎక్కడ వెళ్ళినా సెట్ అవ్వట్లేదంట. సో వాళ్ళు ఏంటంటే ఎంత విసిగిపోయారో తెలియదు కానీ ఫస్ట్ ఒక ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చి ట్రై చేయమన్నారు. వాళ్ళకి 5thకి మ్యారేజ్కి వెళ్ళేది ఉందంట. సో రేపు నేను ఇది ఇచ్చేస్తే అప్పుడు నాకు మళ్ళీ 5th వరకు ఇంకో బ్లౌజ్ ఇవ్వాలి అని చెప్పారనమాట. 4th night వరకు ఇచ్చేసేయాలి నేను. ఇక్కడ ఈ బ్లౌజ్ పీస్ చూస్తేనేమో ఓన్లీ 80 సెంటీమీటర్స్ ఉందండి. ఇంకా చెప్పాలంటే 1 సెంటీమీటర్ తక్కువే ఉంది క్లాత్. సో నేను అది ఫస్ట్ అయితే చూసుకోలేదు. తర్వాత బ్లౌజ్ చూస్తే మాత్రం హ్యాండ్స్ అయితే షార్ట్ ఉన్నాయి కాబట్టి సరిపోతుందిలే అని చెప్పేసి నాకైతే అనిపించింది. ఇంకా సరే ఇందులోనే కట్ చేసుకోవాలి అనేసి అని నేనైతే ఇంకా మొత్తం సెట్ చేస్తున్నాను. సో ఇలాంటి 2x2 బ్లౌజులు వచ్చినప్పుడు మాత్రం నేను ఖచ్చితంగా గమనించేది ఏంటంటే ఎక్కడన్నా ఆయిల్ మార్క్ అయితే ఉంటుందండి. అంటే మోస్ట్లీ ఏంటంటే మనం కలుషం మీద పెడతాం, మన ఇంట్లో వాళ్ళే కుట్టించుకోవాలని ఒక సెంటిమెంట్ అయితే ఉంటుంది కదా. సో అలాంటివి అయితే నేను చెక్ చేసే కుడతానండి. ఇక్కడ నేను రౌండ్ మార్క్ వేసాను కదా, అక్కడ కొంచెం ఆయిల్ మార్క్ అయితే ఉంది. సో ఇప్పుడు నేను బ్యాక్ సైడ్ అక్కడ అంటే బ్యాక్ పార్ట్ అక్కడ వైపు కట్ చేస్తాను అనుకోండి, అప్పుడు ఖచ్చితంగా అది మరక అనేది కుట్టిన తర్వాత కూడా కనిపిస్తుంది. సో నేను ఇంకో సైడ్ చూస్తున్నాను, వెనకాల వైపు ఏమైనా మరక ఉందా అని చెక్ చేశాను, ఎక్కడ లేదు, జస్ట్ అది ఒక్క ప్లేస్లో మాత్రమే ఉంది. సో నేను అక్కడ వైపున హ్యాండ్స్ కట్ చేస్తే నాకు ఆ మరక కూడా కటింగ్లో వెళ్ళిపోతుంది, ఇంకెక్కడ మనకి కుట్టిన తర్వాత కనబడదు అనమాట. అలా అనుకొని నేనైతే ఇంకా ఆ విధంగా సెట్ చేసుకొని కింద వైపునైతే ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ మార్కింగ్ వేస్తున్నాను. ఇక్కడ కింద కొంచెం దారాల పోగులు అవి వస్తున్నాయి కదా, అది ఫస్ట్ స్ట్రైట్గా కట్ చేసుకుంటున్నాను. బ్లౌజ్ కుట్టడం అంటే జస్ట్ సైజ్ చెక్ చేసుకోవడమే కాదండి, ఇలాంటి విషయాలు కూడా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు తర్వాత కింద స్ట్రైట్గా అయితే కట్ చేసుకున్నాను కదా. ఇప్పుడు నేను ఈ బ్లౌజ్ వాళ్ళు ఇచ్చిన సైజ్ బ్లౌజ్లో చాలా చేంజెస్ ఉన్నాయి. ఒకటి ఏంటి అంటే ఫస్ట్ వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇక్కడ షోల్డర్ అనేది తనకి ఎక్కువ జారుతూ ఉంటుందంట. అయితే ఇక్కడ ఏమన్నారంటే మరీ ఎక్కువ ఇట్లా వెడల్పు కాకుండా కొంచెం తక్కువ పెట్టమన్నారు. ఇక ఫ్రంట్ పార్ట్ చూస్తున్నారు కదా, మధ్యలో ఎంత గ్యాప్ ఉందో, అసలు అంత గ్యాప్ రావద్దు, దానివల్ల కూడా ప్రాబ్లం అనేది వస్తుంది. అయితే ఇది నేను కట్ చేసేటప్పుడు చూసాను కదా, చాలా డిఫరెన్స్ అయితే ఉందండి. అంటే ఎక్కడ నాకు కరెక్ట్ మెజర్మెంట్స్ అయితే అనిపించలేదు. ఇది కూడా కొంచెం ఇబ్బంది ఉంది అని అన్నారనమాట. కాబట్టి ఇంకా నాకు డౌట్గానే ఇచ్చారు. నిజం చెప్పాలంటే ఎవరికైనా కస్టమర్స్కి అలా సెట్ అవ్వట్లేదంటే బాడీ మెజర్మెంట్స్ అని కుట్టించుకోవాలండి, అప్పుడు కరెక్ట్ వచ్చిన తర్వాత ఇవ్వాలి. ఇలాగే బ్లౌజులు ఇస్తే మళ్ళీ మనం కుడితే కూడా తప్పే అంటారు. కాబట్టి నేను ఏం చేస్తానంటే నాకు ఎక్కడైతే నాకు మిస్టేక్ లాగా అనిపించిందో నేను అక్కడైతే సెట్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి బ్యాక్ పార్ట్లోనే అన్ని మెజర్మెంట్స్ వచ్చేస్తాయి. చూడండి, ఇప్పుడు నాకు చెస్ట్ సైజ్ కావాలనుకోండి, నెక్ దగ్గర లైన్ గీసాను కదా, అక్కడ చెస్ట్ సైజ్ వచ్చేస్తుంది. అయితే ముందు వైపున అంత గ్యాప్ ఉంది కదా, అది ఎలా మైనస్ చేయాలో కూడా చెప్తాను నేను. ఇంకోటి ఏమన్నారంటే ఈ కస్టమర్కి షోల్డర్స్ అనేవి ఖచ్చితంగా జారిపోతూనే ఉంటాయని, ప్రతి ఒక్క బ్లౌజ్కి జారుతుందంట, ఇది కొంచెం పర్వాలేదు అని చెప్పారు. సో నాకు ఇక్కడ ఏమన్నారంటే ఇక్కడ షోల్డర్ ఇంకొంచెం పెద్దగా చేయమన్నారు, అంటే మధ్యలో వెడల్పు ఎక్కువ ఉంది, అంత వెడల్పు వద్దు, ఇంకొంచెం తగ్గించమన్నారు. యాక్చువల్లీ ఇక్కడ చూస్తే నార్మల్గానే ఉందండి. సో వాళ్ళ బాడీకి తగ్గట్టుగా మనం సెట్ చేసుకోవాలి. అప్పుడు ఏం చేయాలి, షోల్డర్ అనేది ఇంకొంచెం పెంచుకోవాలి.
అంటే బ్లౌజ్లో ఇప్పుడు కనిపించే షోల్డర్ ఉంది కదండి, కుట్టిన షోల్డరు, దానికంటే మనం ఇంకో పావు ఇంచో హాఫ్ ఇంచో అనేది పెంచుకోవాలన్నమాట. ఇది పర్వాలేదు అన్నారు కాబట్టి ఇంకో పావు ఇంచు ఎక్స్ట్రా పెంచుకుంటే సరిపోతుంది. ఇక్కడ కుట్టు లైన్ కనిపించడం మీకు క్లియర్గా అయితే పెడుతున్నాను నేను. కరెక్ట్గా మళ్ళీ మార్కింగ్ వేసేటప్పుడు ఎంత తీసుకుంటామో కూడా చెప్తాను. సో ఇప్పుడు ఇక్కడ బ్యాక్ పార్ట్లో చెస్ట్ ఎలా చూసుకుంటాము అంటే నెక్ కరెక్ట్గా ఎక్కడికైతే ఆగిపోయిందో అక్కడ ఎంత ఉందో మెజర్ చేసుకోండి. ఇక్కడ నాకు 17 ఇంచులు అయితే వచ్చింది. సో వెనకాల 17 ఇంచులు, ముందు వైపు కూడా 17 ఇంచులు, మొత్తంగా 34 ఇంచులు చెస్ట్. కానీ ఇక్కడ మధ్యలో 2 ఇంచులు గ్యాప్ ఉంది కదా, ఆ 2 ఇంచులు తీసేయాలంటే 32 ఇంచులు చెస్ట్ అని అర్థం అనమాట. మీకు ఇక్కడ వరకు అయితే క్లియర్ ఉంది కదండి. కస్టమర్ చెస్ట్ సైజ్ వచ్చేసి 32 ఇంచులు. ఒకవేళ బ్లౌజ్ ఇలా పరిచినప్పుడు వెనకాల ముందు సేమ్ ఉందంటే వేరేలాగా కొలుసుకోవచ్చు నడుము సైజు. లేదు ఇలా మధ్యలో గ్యాప్ వస్తుందంటే మాత్రం నేను చూపించిన విధంగా కొలవాలి. హుక్స్ పట్టి నుంచి స్టార్ట్ చేసుకొని మొత్తం లాస్ట్ వరకు కొలవాలి. కానీ కాజాపట్టి అయితే వదిలేసేయాలండి, కాజాపట్టి లెక్కలోకి రాదు. ఇక్కడ నాకు ఎంత వచ్చింది అంటే 29.5 వచ్చిందనమాట. సో ఇక్కడ నడుము సైజ్ వచ్చేసి 29.5, చెస్ట్ వచ్చి 32, నడుము వచ్చేసి 29.5. యాక్చువల్గా అయితే మోస్ట్లీ చెస్ట్కి నడుముకి వచ్చేసి కనీసం 4 ఇంచులు లేదా 5 ఇంచుల గ్యాప్ అనేది ఉంటుంది. సో ఇక్కడ కూడా కొలతలు అనేవి కరెక్ట్గా అనిపించలేదండి నాకు. నిజానికి ఏంటంటే చెప్పాను కదా, బాడీ మెజర్మెంట్స్ ఉంటే ఇంకా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. సో ఇప్పుడు దీన్ని బట్టి చూడాలి నేను, ఎందుకంటే ఇది కరెక్ట్గా వస్తే వాళ్ళు ఇంకో బ్లౌజ్ అయితే ఇస్తా అన్నారు. కరెక్ట్ మెజర్మెంట్స్ ఉంటే పర్ఫెక్ట్గా స్టిచ్ చేస్తానని నాకైతే ఐడియా ఉందండి. ఇప్పుడు ఇది కూడా కరెక్ట్గానే వస్తుందని అనుకుంటున్నాను, ఎందుకంటే ఫిట్టింగ్ అవి వేసేటప్పుడు నేను చెక్ చేసి వేరేలాగా వేయిస్తాననేసి అనుకుంటున్నాను. మీకు అర్థం కావడం కానీ ఈ బ్లౌజ్ ఎలా ఉందో అలా కటింగ్ అయితే చేసి చూపిస్తున్నాను. సో ఇప్పుడు ఇక్కడ వచ్చేసి టంక భాగము మనం ఈ లైన్లో కొలుస్తామన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా టేప్ని తిప్పుకుంటూ కొలవాలి. ఇక్కడ 8 ఇంచులు వచ్చింది. సో మనకు కావాల్సింది ఎంత, పైన హాఫ్ ఇంచ్ భుజం దగ్గర కుట్టుకుంటాం కదా, సో 8 ప్లస్ హాఫ్ ఇంచు 8.5 ఈ విధంగా తీసుకోవాలి. చంక భాగం వచ్చేసి 8.5 ఇంచులు అనేది వచ్చేసింది. సో వెనకాల భాగంలోనే మీకు ఇన్ని కొలతలు అయితే వచ్చేసినాయి. చెస్ట్, వెయిస్ట్ అంటే నడుము, తర్వాత చంక భాగం, ఆమోల్, ఇవి వచ్చేసినాయి. ఇక్కడ ఇప్పుడు నాకు పొడవు కావాలి. పొడవు అంటే ఏం చేస్తాం, పైన భుజం దగ్గర నుంచి కింద డాట్ ఉంది కదా, ఆ లైన్ పైన టేప్ని ఈ విధంగా పెట్టేసుకొని చూసుకోవాలి. సో మొత్తం పొడవు నాకు 14 ఇంచులు వచ్చింది. అంటే మనం 14 ప్లస్ 1 ఇంచు కుట్టు కోసం కలుపుకుంటాం కదా, కాబట్టి 15 ఇంచులు మొత్తంగా తీసుకోవాలి. ఈ విధంగా మనం ఒకటే బ్లౌజ్లో బ్యాక్ సైడ్ పార్ట్లోనే ఇన్ని మెజర్మెంట్స్ అయితే తీసేసుకుంటున్నాం. చూస్తున్నారు కదా, మెయిన్ అంతా దీంట్లోనే వచ్చేస్తాయి అన్నమాట. ఇక్కడ బ్యాక్ నెక్ డీప్, ఇందాక మనం చెస్ట్ దగ్గర ఎలా అయితే కొలిచామో అదే లైన్ దగ్గర ఎంత వస్తుందో చెక్ చేసుకోండి. పైన హాఫ్ ఇంచు కుట్టుకు వదిలేసుకుంటే పావుతక్కువ 10 ఇంచులు అనేవి వస్తుంది నాకు ఇక్కడ. సో ఇదొక పద్ధతి. బ్యాక్ నెక్ ఇంకో విధంగా కూడా కొలవచ్చు, అది మీకు మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు చెస్ట్ 32, నడుము 29.5, తర్వాత చంక భాగం వచ్చేసి 8.5, తర్వాత పొడవు వచ్చేసి 15 ఇంచులు. ఇవన్నీ కుట్లతో కలిపి చెప్తున్నాను, అర్థమైంది కదండి. ఇప్పుడు డైరెక్ట్గా మనం పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఇలా ఫస్ట్ మెజర్మెంట్స్ అనేది తీసుకుంటే మనం మార్క్ చేసేటప్పుడు చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇక్కడ 15 ఇంచులు పొడవు మార్క్ చేసుకున్నాను.
సో కొంచెం ముందు కూడా మళ్ళీ 10 ఇంచులు పెట్టేసి చెక్ చేసుకున్నాను, కరెక్ట్గానే వచ్చేసిందండి. ఇప్పుడు ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకున్నాం కదా, వచ్చి షోల్డర్ లైన్ అనమాట. సో ఒక షోల్డర్ ఎంత పెట్టుకోవాలి అంటే నడుము సైజుని బట్టి, నడుము 30 ఇంచుల కంటే తక్కువ ఉంటేనేమో మనము 5.5 ఇంచులు పెట్టుకుంటాం. అదే 30 ఇంచుల కంటే ఎక్కువ ఉంటేనేమో 6 ఇంచుల షోల్డర్ పెట్టుకుంటాం. చాలా సింపుల్ ఫార్ములా అండి. సో ఇప్పుడు ఇక్కడ నేను 5.5 ఇంచుల షోల్డర్ అయితే పెట్టేసుకున్నాను. అప్పుడు చంకభాగం ఎంత తీసుకోవాలి అంటే ఒక హాఫ్ ఇంచ్ పెంచుకొని 6 ఇంచులు పెట్టేసుకోవాలి. ఒకవేళ నేను షోల్డర్ 6 ఇంచులు పెడితే చంకభాగం వైపు 6.5 పెట్టుకుంటాను. సో ఇది కూడా కరెక్టా కాదనేది ఎలా తెలుసుకోవాలో కూడా నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ కూడా 5.5 కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకున్న తర్వాతనే మార్కింగ్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేయాలి. ఈ లైన్ వచ్చేసి ఏంటి, చెస్ట్ అనమాట.
సో ఇప్పుడు ఇక్కడ షోల్డర్ ఎంత పెట్టుకోవాలి అంటే మీకు బ్లౌజ్లో ఎంత ఉందో చెక్ చేసుకోండి చాలు. చాలా ఈజీ అండి. షోల్డర్ అయితే మనం సింపుల్ ఫామ్లతో పెట్టేస్తున్నాము. సో కరెక్ట్గా తెలియాలంటే ఏం చేయాలి, బ్లౌజ్లో ఎంత ఉందో అంత పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ కరెక్ట్గా బ్లౌజ్లో నాకు ఎంత వచ్చిందో జస్ట్ అలాగా మార్క్ అయితే వేసేసాను. ఇక్కడ కుట్ల కోసం ఎంత తీసుకోవాలి అంటే 6 గీతలు, అంటే టేప్లో చిన్న చిన్న గీతలు 6 ఉంటాయి కదా, అలా తీసుకోవచ్చు. లేదు మీకు లెక్కలు తెలుసు అనుకుంటే పావుతకు 1 ఇంచు అనుకోండి, అలా పెట్టేసుకోవాలన్నమాట మార్కింగ్. ఎందుకు అట్లా 6 గీతలు అంటే 2 గీతలేమో మెడ వైపు కుట్టుకుంటాము, 4 గీతలేమో చంకభాగం వైపు కుట్టుకుంటాం అనమాట.
సో ఈ విధంగా కొలత అయితే ఉంటుందండి. అయితే ఇక్కడ కస్టమర్ ఏం చెప్పారు, షోల్డర్ కొంచెం పెంచమన్నారు కదా, అప్పుడు ఏం చేస్తాము, పావించో హాఫ్ ఇంచో పెంచుకోవచ్చు. ఇది కరెక్ట్గానే ఉందన్నారు కాబట్టి నేను ఇక్కడ పావించు మాత్రమే పెంచుతున్నాను. సో అర్థమైంది కదండి. అంటే మొత్తంగా వచ్చేసి కస్టమర్కి కుట్టుతో కలిపి 3.25 రావాలి. నేను ఒక పావించి పెంచాను కాబట్టి 3.5 ఇంచులు వచ్చిందనమాట. సో మెడ వైపున 2 ఇంచులు వచ్చింది, షోల్డర్ వైపున 3.5 ఇంచులు అనేది వచ్చింది. మొత్తంగా 5.5ని ఈ విధంగా మనము డివైడ్ చేసామన్నమాట. క్లియర్ ఉంది కదండి. ఇప్పుడు ఇక చంకభాగం వైపున మనం ఒక మార్క్ వేసుకోవాలి కదా రౌండ్, అది వచ్చి 1.25 తీసుకోవాలి. ఎందుకు, నెక్ డీప్ 9 కంటే ఎక్కువ ఉంటే మాత్రం 1.25 సరిపోతుంది. అక్కడ మార్క్ వేసుకొని రౌండ్ అయితే గీసేసాను. సో ఇక్కడ వరకు మొత్తం క్లియర్. నెక్స్ట్ ఇప్పుడు మనము చెస్ట్ మార్క్ వేసుకోవాలి. చెస్ట్ ఎంత, 32 ఇంచులు. ఆ 32 4 భాగాలు చేయాలి. ఎందుకు అంటే వెనకాల వైపు 2, ముందు వైపు 2, మొత్తంగా 4. కాబట్టి 32 4 భాగాలుగా డివైడ్ చేసుకుంటే మనకి 8 ఇంచులు అనేది వస్తుంది. సో ఇలా మడత పెట్టి కట్ చేస్తున్నాం కాబట్టి మనకి మొత్తంగా 4 భాగాలు అనేవి వస్తాయి అన్నమాట. ఇక్కడ 8 ఇంచులు మార్క్ వేసుకుని 2 ఇంచులేమో ఖర్చు కోసం, అంటే కుట్ల కోసం మనం బట్ట ఎక్స్ట్రా తీసుకోవాలి కదా, కాబట్టి 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ నడుము 29.5, దీన్ని కూడా 4 భాగాలు చేసుకుంటాం. అంటే ఎంత అవుతుంది, 7.5కి ఒక్క పాయింట్ తక్కువ అవుతుంది అనమాట ఎగ్జాక్ట్గా చెప్పాలి అంటే. సో మార్క్ వేసేస్తున్నాను. 1 ఇంచు ఏమో డాట్ కోసం, అంటే వెనకాల షేప్ కోసం ఒకటి కుడతామన్నమాట, కాబట్టి 1 ఇంచ్ ఎక్స్ట్రా. ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉంటుంది. తర్వాత 2 ఇంచులు ఖర్చు కోసం, ఇలా మార్క్ చేసిందంతా కుట్ల కోసం అనమాట. అర్థమైంది కదండి. కింద 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, డాట్ వేసుకోవాలి, ఆ తర్వాత వేసేటప్పుడు చూపిస్తాను.
సో ఇక్కడ కూడా కరెక్ట్గా రాలేదు కొలతలు. నేను చెప్పాను కదా, ఎప్పుడైనా సరే మనకి నడుం కంటే చెస్ట్ ఎక్కువనే వస్తుంది. కానీ కస్టమర్ సైజు కరెక్ట్గా లేదో లేదా తనకి అట్లా బాడీ అట్లా ఆ టైప్లో ఉందో తెలియదు, కానీ లేదా నడుము దగ్గరైనా లూజ్ ఉండాలి నాకు తెలిసి అయితే. అక్కడ మెజర్మెంట్స్ ఏవో అయితే తేడా అయితే ఉన్నాయండి. సో నేను ఇప్పటివరకు అయితే కస్టమర్ని చూడలేదు కాబట్టి నాకైతే ఇది పెద్ద పరీక్ష లాగానే ఉందన్నమాట. ఎందుకంటే మనం కుట్టే పద్ధతికి పర్ఫెక్ట్గా కరెక్ట్గా సరిపోతుంది, కానీ కస్టమర్ ఎలా ఉంటారో కూడా తెలియదండి, నాకు అసలు చూడలేదు. అయితే ఇప్పుడు నాకు అదే అర్థం అవ్వట్లేదు అనమాట. నడుము టైట్ చేయాలా లేదా చెస్ట్ దగ్గర లూజ్ చేయాలో తెలియట్లేదు. కానీ ఇంకా నేను కుట్టేటప్పుడైతే నేను సెట్ చేస్తాననేసి అనుకున్నాను. ఇప్పుడు బ్లౌజ్ ప్రకారమే చూసుకుంటే చంక భాగం 8 ఇంచులు వచ్చింది. హాఫ్ ఇంచు పైన ఖర్చు కోసం తీసుకుంటాం కాబట్టి మొత్తంగా మనకి 8.5 రావాలి. ఇప్పుడు ఇక్కడ ఒక లైన్ డ్రా చేస్తున్నాను లోపలికి. ఇంతకుముందు కూడా చెప్పానండి, ఇది చాలామంది చెప్పట్లేదు, ఎందుకో తెలియదు, కానీ ఇది కరెక్ట్ కొలిసే పద్ధతి అనమాట. ఎందుకలాగా చంక భాగం దగ్గర నార్మల్గా కొలిచేస్తున్నారో వాళ్ళకి అది కరెక్ట్గా వస్తుందని ఎలా చెప్తున్నారో నాకైతే అసలు అర్థం అవ్వట్లేదండి. సో ఇక్కడ మనము కుట్టు లైన్ అంటే లోపలికి ఎక్కడైతే మనం బ్లౌజ్ కుట్టుకున్న ఎక్కడ కొలుస్తామో అక్కడే కదా మనం కొలవాల్సింది. అంటే కొలిచేదేమో లోపల వైపు కొలుస్తున్నారు బ్లౌజ్లో, ఇక్కడ మార్కింగ్ వేసేది మాత్రం బయటి వైపుకి వేస్తున్నారు అనమాట. అదైతే తప్పండి. సో ఇప్పుడు ఈ విధంగా చూసుకుంటే నాకైతే కరెక్ట్గా వచ్చింది, 8.5 సరిపోయిందనమాట. కాబట్టి అక్కడ నేనేం మార్పులు అయితే చేయట్లేదు. ఒకవేళ మీకు అక్కడ సరిపోలేదు అనుకోండి, నేను ఇక్కడ మళ్ళీ చూపిస్తున్నాను, ఇక్కడ సరిపోయింది కదా కాబట్టి ఓకే. సరిపోలేదు అనుకోండి, అంటే 8.5 కంటే మీకు ఎక్కువ వచ్చింది అనుకోండి, 9 ఇంచులు వచ్చింది అనుకోండి, మీరు ఏం చేయాలి, లైన్ పైకి డ్రా చేయాలి. లేదు మీకు 8 ఇంచులే వచ్చింది అనుకోండి, అదే లైన్ కిందికి డ్రా చేయాలి. ఆ విధంగా చంక భాగం అనేది 5.5 పెట్టాలా, 6 పెట్టాలా, లేదా 6.5 పెట్టాలా, ఈ విధంగా మనం సెట్ చేసుకొని చేంజెస్ చేసుకోవచ్చు. కొంచెమే తేడా ఉందనుకోండి, మీరు అంటే 6 బావులైనా పెట్టుకోవచ్చు, లేదంటే పావుతక్కువ 6 అయినా పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా పావు పావు ఇంచ్ చేంజెస్ అయినా చేసుకోవచ్చు. కానీ చెస్ట్కి చంక భాగాన్ని కరెక్ట్గా కలవాలన్నమాట. ఇక నేను బ్లౌజ్ ప్రకారమే చూస్తున్నాను కాబట్టి బ్లౌజ్ ప్రకారం పర్ఫెక్ట్గా వచ్చిందండి. మీరు బ్లౌజ్ కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ కనుక కరెక్ట్గా ఉంటే ఇదే విధంగా కొలతలు అయితే తీసేసుకోవచ్చు. ఇప్పుడు వెనకాల వైపు డీప్ నెక్ ఎలా మెజర్ చేయాలో చెప్తాను కదా, ఈ విధంగా బ్లౌజ్ మధ్యలో నుంచి చూసుకుంటే కూడా మనకు కరెక్ట్గా తెలిసిపోతుంది. ఇక్కడ 4.5 పైన ఒక గీత అనేది వచ్చిందనమాట. సో ఇక్కడ అదే ఫస్ట్ మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఎంతైతే వచ్చిందో అంత మార్కింగ్ అయితే వేసేయండి. తర్వాత ఇక్కడ కూడా కొలతకి ఏంటంటే కింద వైపున హాఫ్ ఇంచ్ కుడతాము, పైన వైపున పావు ఇంచు కుడతాము. కాబట్టి ఇక్కడ కూడా ఒక 6 గీతలు అనేవి పైన మెజర్కి మనం పెట్టేసుకోవాలన్నమాట. ఇది కరెక్ట్గా వచ్చిందో లేదో బ్లౌజ్ కూడా పెట్టి చూపిస్తాను మీకు. ఇందాక మనం ఎక్కడైతే కొలిసామో అదే క్లాత్ని కరెక్ట్గా అలా పట్టేసుకొని ఈ విధంగా పెట్టి చెక్ చేస్తున్నాను చూడండి, కరెక్ట్గా వచ్చేసింది కదా. ఇలా అయినా చూసుకోవచ్చు. సో ఇక్కడ చెప్పాను కానీ పైన ఒక 6 పాయింట్లు అంటే పావుతకు 1 ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఇవన్నీ రెండు సైడ్లు కుట్లకు కలుపుకొని నెక్ దగ్గర పైన కుట్టడానికి, కింద మనకు అడుగున నడుము దగ్గర కుట్టడానికి కూడా అది సరిపోతుంది. సో నెక్ దగ్గర డీప్ అనేది తెలిసిపోయింది. ఇక్కడ ఎంత వచ్చిందంటే 9.5 మీద ఒక గీత అయితే వచ్చిందండి.
సో ఇది కరెక్టా కాదా ఇంకో విధంగా ఎలా తెలుసుకోవచ్చు అంటే, ఇక్కడ బ్లౌజ్ మళ్ళీ ఇందాక ఎలా పరుచుకున్నాం అలా పరిచేసుకొని కింద నెక్ దగ్గర ఎంత గీత ఉందో చూసుకోండి. ఇలాగ నెక్ స్ట్రైట్గా ఒక గీత గీసేసుకోవాలి. ఇక్కడ నాకు 10కి 1 పాయింట్ తక్కువ వచ్చింది. అంటే మనం కింద వైపున కుట్టుకు తీసుకుంటాం కదా, సో మళ్ళీ పావించి పైకి తీసుకునేటప్పటికి సేమ్ అదే కరెక్ట్గా వస్తుంది అనమాట. 9.5 మీద ఒక గీత. చూస్తారు కదండి, నేను చెప్పినట్టు ఫాలో అవ్వండి మీరు. అంటే నాకు తెలిసి ఏంటంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ప్రతిదీ డౌట్ ఉంటుంది. నేను చెప్పిన మెథడ్లోనే మళ్ళీ మీరు కొలుస్తారు, కానీ అది కరెక్టా కాదా అని డౌట్స్ అయితే చాలా ఉంటాయి. సో ఈ విధంగా రెండోసారి కూడా చెక్ చేసుకోండి. ఇంకా మీకు ఎక్కడైనా మిస్టేక్ అనిపిస్తే ఇప్పుడు మీకే తెలిసిపోతుంది అనమాట, మీరు ఎక్కడ మిస్ చేశారు, అయితే ఎలా కరెక్ట్గా పెట్టుకోవాలని మీకు అర్థమైపోతుంది. సో ఇప్పుడు పైన వైపున 2 ఇంచులు, కింద వైపున 2 ఇంచులు పెట్టి ఒక లైన్ అయితే డ్రా చేసాం, అంటే బాక్స్ లాగా డ్రా చేసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ కింద కొంచెం వెడల్పు తీసుకోవాలి కదా, సో ఇక్కడ 2.5 తీసుకోవచ్చు. లేదు అంటే ఆల్రెడీ వీళ్ళు వెడల్పు ఎక్కువ ఉందని చెప్పారు కాబట్టి ఇక్కడ నేను 2.25 తీసుకుంటాను. లేదు ఇంత కూడా డ్రా చేయొచ్చు, కానీ మరీ చిన్నగా అనిపిస్తుంది అనమాట. అందుకని నేను కింద వైపున కొంచెం వెడల్పు అయితే డ్రా చేస్తాను. అంటే కింద వైపున 2.25 అనేది పెడుతున్నాను. సో ఇలా చూసుకొని సేమ్ మళ్ళీ అక్కడ కింద వైపున మార్క్ వేసేసి ఈ లైన్ని పైన 2 ఇంచుల దగ్గరికి కలిపేస్తాను, అంతే. ఇక్కడ మనకు కావాలంటే 2.5 కూడా పెట్టుకోవచ్చు, కానీ వెడల్పు వద్దన్నారు కాబట్టి నేను ఇలా కొంచెం ఒక పావించు మాత్రమే పెంచుతున్నానండి. సో ఇలా నెక్ దగ్గర 2 ఇంచులు తీసుకోవడం వల్ల షోల్డర్ డ్రాపింగ్ ప్రాబ్లం అనేది తగ్గిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఎవరికి ఎలా జారుతుంది అని అంటే, కొంతమందికి షోల్డర్స్ బయటి వైపుకి ఇట్లా స్లాంటింగ్ కనిపిస్తుంది, అంటే బయటి వైపు కొంగినట్టుగా కనిపిస్తుంది అనమాట. వాళ్ళకి మాత్రమే ఈ ప్రాబ్లం అనేది వస్తుందండి. చాలా తక్కువ మంది, అంటే ఎవరో ఒక 1000లో ఒకరో ఇద్దరు అట్లా ఉంటారనమాట. ఇప్పుడు నా దగ్గరకు వచ్చింది కూడా ఒక ఇద్దరు ఇద్దరు కస్టమర్స్ అండి. సో వాళ్ళకి నేను వేరే జాగ్రత్తలతోనైతే కట్ చేస్తాను, ఎందుకంటే వాళ్ళ పూర్తి బాడీ మెజర్మెంట్స్ చేస్తూ ఉంటాను కాబట్టి నేను వాళ్ళకి తీసుకునే జాగ్రత్తలు అంతా వేరే ఉంటాయి అనమాట. ఎప్పుడైనా మళ్ళీ వాళ్ళ బ్లౌజ్ వచ్చినప్పుడు నేను చేసి చూపిస్తాను మీకు కటింగ్. సో ఇప్పుడు ఇక్కడ నెక్ మార్కింగ్ కూడా అయిపోయింది. ఇక్కడ నేను చంకభాగం దగ్గర లైన్ కట్ చేస్తాను. ఎందుకు అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఏం చేస్తారంటే కటింగ్ చేసేటప్పుడు పొరపాటున లోపల లైన్ అయితే కట్ చేస్తారు. సో అలాంటి ప్రాబ్లం ఉండకుండా ఉండడానికి మీరు ఇలా మార్కింగ్ వేసుకున్నా సరే తర్వాత లైన్లన్నీ కొట్టేసేయండి. సో ఇలాగా చిన్న బ్లౌజ్ పీసులు ఇచ్చినప్పుడు మాత్రం ఇక్కడ ఇంకొక టిప్ అయితే పాటించాలండి. ఏంటంటే ఇక్కడ మార్జిన్కి 2 ఇంచులు తీసుకుంటాం కదా, ఇక్కడ నేను ఇప్పుడు 1 ఇంచే పెడుతున్నాను. యాక్చువల్గా ఏంటంటే 1 ఇంచులో అయినా మనకి ఈజీగా 3 కుట్లు అనేవి వచ్చేస్తాయి. ఒకవేళ కస్టమర్కి లూజ్ కావాలనుకున్నా కూడా ఈజీగా 2 ఇంచుల వరకు అయితే లూజ్ చేసేయచ్చు. ఇక్కడ ఎందుకు 1 ఇంచే పెడుతున్నాను అని అంటే క్లాత్ అయితే తక్కువ ఉంది, మళ్ళీ సరిపోకపోతే ఇబ్బంది అవుతుంది కదా, ఇంకా మనం కుడతామని చెప్పి తీసుకున్నాం కాబట్టి ఈ విధంగా అడ్జస్ట్మెంట్స్ చేసుకోవచ్చు. మోస్ట్లీ ఇంకో విషయం ఏంటంటే లోపల వైపున ఖర్చు తక్కువ పెడితేనే ఫిట్టింగ్ ఇంకా బాగా కనిపిస్తుందండి. ఎందుకు అంటే మీరు ఎక్కువ బట్ట పెట్టారనుకోండి లోపల వైపున ఉబ్బుగా కనిపిస్తూ ఉంటుంది కదా, కరెక్ట్గా బాడీ పైన కూర్చోదు. దానికంటే ఇలా తక్కువ పెడితేనే మోడల్స్కి చూడండి, లేదా హీరోయిన్స్ కన్నా చూడండి చాలా సన్నగా ఉంటుంది బట్ట, చాలా తక్కువ పెడతారనమాట వాళ్ళు. అప్పుడే ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. కాకపోతే మనం ఏంటంటే కాస్ట్లీ బట్టలు కుట్టించుకుంటాము, మళ్ళీ ఫ్యూచర్లో కొంచెం లావైనా కూడా అవి యూజ్ కావాలని చెప్పేసి 2 ఇంచులు ఖర్చు కోసం అయితే పెడతాము. ఇక్కడ నేను 1 ఇంచు పెట్టాను కదా, అది కూడా సరిపోతుంది. ఇందులో కూడా ఈజీగా 3 కుట్లు అనేవి వచ్చేస్తాయి. సో ఇక్కడ నేను డాట్ కోసం మార్కింగ్ ఎలా వేస్తున్నాను అంటే ఫోల్డింగ్ వైపు నుంచి ఆ మార్జిన్ లైన్ వరకు ఇలాగ ఫోల్డ్ చేసేసుకొని మధ్యలో ఒక కచ్చకాయ అయితే ఇస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇక్కడ వైపున ఒక లైన్ అనేది డ్రా చేస్తున్నాను. ఇది ఏంటి డాట్ కోసం అంటే ఒక వెనకాల ఒక ప్లీట్ వేసుకుంటాం కదా దానికోసం అనమాట. ఇప్పుడు ఈ లైన్ ఎంత పెట్టాలి అంటే మ్యాక్సిమం 4 ఇంచులు అయితే సరిపోతుంది. సో ఒక్కొక్కరికి అంటే ఇప్పుడు నెక్ డీప్ ఎక్కువ ఉందనుకోండి 3 ఇంచులు పెట్టినా సరిపోతుంది అనమాట. లేదు నెక్ డీప్ తక్కువ ఉందనుకోండి ఇది 5 ఇంచుల వరకు కూడా పెట్టుకోవచ్చు. అలా మనం సెట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చూస్తారు కదా, బయట వైపున ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి మార్క్ వేసుకోవాలి. ఇది కంపల్సరీ అండి. ఇప్పుడే మీకు ఎందుకో కూడా చెప్తాను నేను మీకు. సో ఇప్పుడు ఇక్కడ డాట్కి మనం అటు ఇటు కంపల్సరీ ఒక హాఫ్ ఇంచ్ మార్క్ వేసుకుని అయితే కుట్టుకోవాలి. చూడండి, ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ అయితే ఉండాలి. చాలామంది పావు ఇంచే పెడతారు, అది తప్పండి. ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ పెడితేనే మీకు భుజాలు అనేవి జారకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు బయట హాఫ్ ఇంచ్ పాయింట్ ఇక్కడ ఈ లైన్ పాయింట్ దగ్గర కలిపేసి మార్క్ వేసేసి అది కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసినప్పుడు వెనకాల వైపు చూస్తే మనకి ఇట్లా పైకి లేచినట్టుగా ఉంది కదా. ఇప్పుడు ఏమవుతుందో మీకు చూపిస్తాను చూడండి. ఇది వచ్చి బిగినర్స్ తెలవడానికి నేను ఇంత డీటెయిల్గా అయితే చెప్తున్నాను. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడే లైక్ చేయండి, ఎందుకంటే వీడియో చూసిన తర్వాత లాస్ట్లో వెళ్ళేటప్పటికి అంటే వీడియో అయిపోతుంది కదా, సో లైక్ చేయడం మర్చిపోతున్నారనమాట. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్స్ చాలా డీటెయిల్గా మీకు కావాలి అంటే ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నా మీరు నా కమెంట్స్లో అడగండి, ఖచ్చితంగా క్లియర్గా అయితే చెప్తానండి. మీరు ఎక్కడ బయట వెళ్ళి నేర్చుకోవాల్సిన అవసరమే లేదనమాట, అంత ఈజీగా ఉంటుంది. ఎవరైనా ఈజీగా చేసుకొని సంపాదించుకోవచ్చండి. అదేం పెద్ద కష్టమైన విద్య అన్నట్టయితే ఏమీ కాదు ఇది. సో ఇక్కడ బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసాం కదా, అయితే చెప్పాను కదా చూపిస్తాను, కాకపోతే వీడియో రికార్డ్ కాలేదు, సారీ అండి. ఆ డాట్ కుట్టేసిన తర్వాత ఆటోమేటిక్గా లైన్ అనేది స్ట్రైట్గా అయిపోతుంది. ఇంతకుముందు వీడియోస్లో కూడా చూపించాను, మళ్ళీ నేను తర్వాత పెట్టే వీడియోలో కూడా మళ్ళీ క్లియర్గా పాయింట్ అయితే మెన్షన్ చేస్తానండి. ఇప్పుడు ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ ఇక్కడ కట్ చేసాము, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ ఎక్కడ కట్ చేసుకోవాలి అని అంటే ఇప్పుడు ఇక్కడ వైపున నెక్ వచ్చేటట్టుగా కట్ చేసుకోవచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ అది స్ట్రైట్ కట్ అనుకోండి, ఇలా వేసేసుకోవచ్చు. చూపిస్తాను చూడండి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ని తీసి ఇలా ఈ విధంగా పెట్టేసుకోవాలి. అంటే వెనకాల వైపున చంకభాగం ఎక్కడైతే కట్ చేసామో ఫ్రంట్ వైపున చంకభాగం అటు వచ్చేటట్టుగా పెట్టుకోవాలి. క్లియర్ ఉంది కదా. కానీ ఇక్కడ బ్లౌజ్ వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. సో క్రాస్ అంటే సింపుల్గా అదే క్లాత్ని ఈ విధంగా క్రాస్లో పెట్టుకోవచ్చు అనమాట. కానీ ఇంకా ఫుల్ క్రాస్లో వెయ్యాలి అని అంటే హ్యాండ్స్ దగ్గర కట్ చేసినప్పుడే మీకు ఫుల్ క్రాస్ అనేది వస్తుంది. కాబట్టి క్లాత్ అయితే సరిపడా ఉందని అర్థమవుతుంది కదా, మనం అడ్జస్ట్మెంట్స్ చేసుకోవచ్చు అనమాట. అయితే ఇప్పుడు నేను ఫస్ట్ మీకు హ్యాండ్స్ కట్ చేసి అయితే చూపిస్తాను. సో ఇప్పుడు ఒక వైపున వచ్చేసి మనము వెనకాల భాగం కట్ చేసాము. ఇప్పుడు హ్యాండ్స్ వచ్చేసి మొత్తం ఆపోజిట్ సైడ్ అంటే అవతల వైపున కింద వైపున కట్ చేసుకుంటాం అనమాట. ఇక్కడ ఈ ప్లేస్లో చూస్తున్నారు కదా, ఫోల్డింగ్ నా వైపు ఉంది, ఓపెన్స్ రెండు అవతల వైపుకు ఉన్నాయి. ఈ విధంగా చూసి ఇప్పుడు ఈ క్లాత్ని ఇలా మడతేసుకోవాలి. ఇప్పుడు టోటల్గా మనకి 4 మడతలు అనేవి వస్తాయి.
అండ్ ఇక్కడ మీకు మార్క్ వేస్తున్నాను కదా, ఇది కటింగ్లో వెళ్ళిపోయేటట్టే చూసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు ఖచ్చితంగా అది కటింగ్లో రాదు. ఎలా రాదో కూడా మీకు తెలుస్తుంది చూడండి. అంటే అది కూడా బ్లౌజ్ హ్యాండ్ సైజ్ని బట్టి ఉంటుందిలేండి. సో ఇప్పుడు కింద వైపున క్లాత్ అయితే స్ట్రైట్గా ఉంది కానీ పోగులు వెళ్తున్నాయి, దారం పోగులంతా. సో అందుకనేసి ఇక్కడ ఫస్ట్ అది కట్ చేసేస్తున్నాను. సో ఇప్పుడు ఇది హ్యాండ్స్ వచ్చి మొత్తం 4 మడతల పైన ఉంది. 1, 2, ఇలా ఫోల్డింగ్ ఉంది కాబట్టి ఇక్కడ ఒక 2 మడతలు. టోటల్గా చేతులు కట్ చేసేటప్పుడు 4 మడతలు అయితే ఉండాలి. ఇప్పుడు ఇక్కడ సైజ్ బ్లౌజ్ తీసుకున్నాం కదా, సో బ్లౌజ్ చూడండి ఇక్కడ హ్యాండ్ రౌండ్ కూడా కరెక్ట్గా లేదు. సగం వరకు కుట్టిప్పారు, కింద వైపున అంటే కింద వైపున ఇప్పారు, మధ్యలోకి మాత్రం ఇప్పలేదన్నమాట. సో సైజ్ ఎలా తెలుసుకుంటామండి ఇలా ఉంటే? మళ్ళీ మనం కుట్టిన తర్వాత వాళ్ళు కరెక్ట్గా కుట్టలేదని అనుకోవద్దు కదా. మనం ఇప్పుడు వాళ్ళు ఇచ్చే మెజర్మెంట్ కూడా కరెక్ట్గా ఉండాలి. అందుకని మామూలు కస్టమర్ ఎవరైనా సరే మీరు కుట్టించుకునేటప్పుడు ఖచ్చితంగా కరెక్ట్ సైజే ఇవ్వండి, లేదంటే బాడీ మెజర్మెంట్స్ ఇవ్వండి. అప్పుడే మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో ఇక్కడ వాళ్ళ హ్యాండ్ లూజ్ చేశారు అంటే టైట్ ఉంటేనే కదా కుట్టు విప్పుకుంటారు, అది కూడా రెండు చేతులకు ఉందండి అలాగే. కాబట్టి ఇక్కడ వాళ్ళకి ఎంత లూజ్ అవుతుందో అదే లూజింగ్తోనే నేను పెడుతున్నాను మార్కింగ్. కింద వైపున ఒక హాఫ్ ఇంచ్ కుట్టు కోసం వదిలేసి ఆ హ్యాండ్ రౌండ్ ఎక్కడుందో అక్కడ మార్కింగ్ అయితే వేసేస్తున్నాను. క్లియర్ ఉంది కదండి ఇక్కడ వరకు. ఇక్కడ ఫోల్డింగ్ నా వైపు ఉంది కదా, ఈ బ్లౌజ్ షోల్డర్ దగ్గర ఫోల్డింగ్ ఉంటుంది కాబట్టి అదే విధంగా పెట్టేశాను. ఇక్కడ బ్లౌజ్ షోల్డర్ దగ్గర ఒక మార్కు, పైన ఖర్చు కోసం ఒక మార్కు. క్లియర్ ఉంది కదా. అంటే చేయి పొడవు ఎంత ఉందో అంతవరకు పెట్టి పైన ఒక హాఫ్ ఇంచ్ కుట్టు కోసం పెట్టాను. కింద వైపున అలాగే ఒక హాఫ్ ఇంచ్ కుట్టు కోసం వదిలేసాను. ఇంతే. ఇప్పుడు ఏం చేస్తామంటే చంక భాగం వైపున మీకు మార్కింగ్ ఎక్కడ వస్తుందో చూసుకోండి. అక్కడ వైపున ఒక మార్కింగ్ వేసేయండి. పైన కుట్టు కోసం కూడా మార్కింగ్ అయితే వేసాము. సో ఇప్పుడు ఇవి రెండు లైన్స్ అయితే డ్రా చేసుకోవాలి. సో ఇలా చేతులు అయితే మార్కింగ్ వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు లైన్స్ డ్రా చేసుకోవాలి. చాలా ఈజీ టిప్స్ చెప్తాను చూడండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట అండ్ కరెక్ట్గా కూడా వస్తుంది. ఇప్పుడు ఈ కింద రెండు లైన్లు మార్క్ చేసేసుకున్నాం. ఇప్పుడు తర్వాత ఏంటి, ఇక్కడ ఫోల్డింగ్ వైపు నుంచి పైన లైన్ దగ్గర 1.5 ఇంచులు అనేది మార్క్ వేసుకోవాలి. ఏ సైజు వాళ్ళకైనా ఇదే మార్కింగ్ అండి. తర్వాత ఈ రెండు పాయింట్లు కలిపేసుకోవాలి. ఫస్ట్ ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేయండి. ఇక్కడ మీకు షేప్ ఇవ్వాలి అంటే ఈజీ టిప్ చెప్తాను చూడండి. ఇలాగా ఆ పాయింట్ నుంచి అక్కడ పాయింట్ వరకు ఎంత ఉందో టేప్ అలా పెట్టేసుకుని దాన్ని కరెక్ట్గా మిడిల్ పాయింట్ తీసుకోవాలి. తెలియకపోతే ఈ విధంగా టేప్ని సగానికి మడిచేసేయండి. ఇక్కడ ఒక మార్క్ వేసాము. పైన వైపున ఒక పావు ఇంచు అనుకోండి. ఇప్పుడు ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్ కలిపేసి అక్కడ నుంచి కింద నుంచి రావాలన్నమాట. ఇక్కడ లైన్కి పైన డ్రా చేసాము, ఇక్కడ నుంచి ఏమో కిందికి డ్రా చేయాలి. మనం నార్మల్గా ముగ్గుల్లో సైడ్ బార్డర్స్ వేస్తాం కదా, సేమ్ అలాగే అండి, ఇంకేం లేదనమాట. ఈ విధంగా వస్తే చాలు. ఇక్కడ హ్యాండ్ మార్కింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా ఈజీ అండి. ఒకటి రెండు సార్లు ప్రాక్టీస్ చేస్తే మీకైనా వచ్చేస్తుంది. తర్వాత ఇక్కడ ఖర్చు కోసం ఎంత పెట్టుకున్నాము, 1 ఇంచు కాబట్టి 1 ఇంచు మార్కింగ్ అయితే వేసాను. ఇలాగ ప్లెయిన్ బ్లౌజ్లో ఏంటంటే కింద మనం హెమ్మింగ్ పట్టి వేస్తాం కదా, బట్ట తక్కువ ఉంది కాబట్టి నేను సపరేట్గా వేస్తా అనేసి కింద జస్ట్ హాఫ్ ఇంచే మార్క్ వేసాను. తర్వాత కింద వైపున అలాగా క్రాస్గా మార్క్ వేసాను కదా, దానివల్ల ఏంటి అంటే మనకు కుట్టేటప్పుడు ఇక్కడ వరకు మలవాలి అని తెలుస్తుంది అనమాట. సో ఇక్కడ మిడిల్లో కచ్చకా ఇస్తున్నాం కదా, ఇది వచ్చి మనకి హ్యాండ్స్ జాయింట్ అప్పుడు యూజ్ అవుతుంది.
అలా కింద హాఫ్ ఇంచ్ క్రాస్ మార్కింగ్ ఇచ్చాను కదా, సో అదేలాగా కట్ చేసుకుంటున్నాను. దీన్ని ఇంకోలాగా కూడా చేసుకోవచ్చు, మీకు చూపిస్తాను. సో ఇప్పుడు ఒకవేళ 2 ఇంచులు ఖర్చు అనుకోండి, పైన ఇంకో జాయింట్ వేయాల్సి వచ్చేదన్నమాట. సో ఇక్కడ 1 ఇంచే ఖర్చు ఇచ్చాను కాబట్టి ఇక్కడ ఎటువంటి అతుకులు అయితే పడవ, చాలా ఈజీగా కుట్టేసేయచ్చు. ఇప్పుడు కింద వైపున చూడండి, ఇక్కడ వరకు ఫోల్డింగ్ చేయొచ్చు అని తెలుస్తుంది అనమాట అలా కట్ చేసుకుంటే. ఒకవేళ కింద మనం దీంట్లోనే హెమ్మింగ్ పట్టి కనుక పెడితే మాత్రము 1.25 అనేది ఎక్స్ట్రా ఇవ్వాల్సి వస్తుంది. ఇక్కడైతే హాఫ్ ఇంచే ఇచ్చాను కాబట్టి హెమ్మింగ్ పట్టి మనం వేరే క్లాత్ వేసినా సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ నేను స్ట్రైట్గా అయితే కట్ చేసేసాను, అక్కడే కచ్చకా ఇచ్చాను. ఈ విధంగా కూడా తెలుస్తుంది మనకు అక్కడ వరకు ఫోల్డ్ చేయొచ్చు అనేసి అని. క్లియర్ ఉంది కదండి. ఇప్పుడు ఇక్కడ లోతు మార్కింగ్ అనేది చాలా ఈజీగా వేసుకోవచ్చు, చూపిస్తాను చూడండి. సింపుల్గా అయితే ఇలాగా మనం ఒక షేప్ అనేది ఇచ్చేయచ్చు. కానీ ఇంకో టిప్తో చెప్తాను కదా, అదేంటంటే ఫస్ట్ ఈ హ్యాండ్స్ని ఇలాగా ఓపెన్ చేసుకోండి. తర్వాత ఒక కార్నర్ వైపున మనం టేప్తోని ఒక 3/4 ఇంచు అంటే 6 గీతలు లేదా 0.25 ఇంచు ఇలా ఏది చెప్పినా సరే అక్కడ ఒక 6 గీతలు అంతా మార్కింగ్ అయితే వేసేసుకోండి. బయటి వైపు నుంచి లోపలికి ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత సింపుల్గా ఏం చేయండి అంటే ఇక్కడ ఈ పాయింట్ నుంచి తీసుకొచ్చి ఆ లైన్ పైన పెట్టాలి. చూడండి, కింద వైపున కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోండి, పైన వైపున వస్తుందా లేదా అవసరం లేదు. జస్ట్ మీరు కింద కరెక్ట్గా పెడితే పైన ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది. సో ఇక్కడ కచ్చకతను కూడా తెలిసిపోతుంది. ఈ విధంగా కరెక్ట్గా వచ్చేటట్టు సెట్ చేసుకోవాలి. ఇప్పుడు పైన వైపున చూడండి, మీకు గ్యాప్ కనిపిస్తుంది కదా, అక్కడ జస్ట్ సింపుల్గా మార్క్ వేసేయండి ఇలాగా. ఈ విధంగా లోతు అనేది చాలా ఈజీగా మార్క్ చేసుకోవచ్చండి. ఇప్పుడు చూడండి, ఓపెన్ చేస్తే మీకు ఏం కనిపిస్తుంది, అక్కడ లోతు మార్కింగ్ అనేది వచ్చేసింది అనమాట. సో చాలామందికి బిగినర్స్కి కొంచెం ప్రాబ్లం ఉంటుంది, కరెక్ట్గా వేస్తున్నామా లేదని డౌట్ ఉంటుంది కదా. ఈ విధంగా చేసుకుంటే చాలా ఈజీగా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇంతే అండి, మార్కింగ్ అనేది కటింగ్ అయిపోయింది. ఇక్కడ కచ్చకా ఇవ్వాలి, కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది, ఇటువైపు లోతుందని తెలుస్తుంది అనమాట. ఇక్కడ హ్యాండ్స్ కటింగ్ కంప్లీట్ అయిపోయింది, బ్యాక్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ పార్ట్ కూడా అయిపోయింది. బ్లౌజ్లో చాలా ఈజీ అండి, హ్యాండ్సే అండి, చాలా ఫాస్ట్గా అయిపోతాయి. సైజ్ బ్లౌజ్ అనేది ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి కదా. సో ఇదంతా ఒకటే వీడియోలో పెడితే చాలా పెద్దగా అయిపోతుందండి, కాబట్టి నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. నెక్స్ట్ వీడియో చాలా క్లియర్గా ఫ్రంట్ పార్ట్ ఎక్కడ ఎలా కట్ చేసుకోవచ్చో చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ రౌండ్ మార్క్ వేసాం కదా, అది ఎక్కడా కూడా మనకి రాలేదన్నమాట, కటింగ్లో క్లియర్ అయిపోయింది. సో అలాగ మరకలు ఉన్నప్పుడు ఖచ్చితంగా చెక్ చేసుకొని కట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఫ్రంట్ పార్ట్ డాట్లో మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది, మీకు సైజ్ బ్లౌజ్ ప్రకారం పర్ఫెక్ట్గా రావాలంటే జస్ట్ చిన్న టిప్స్ చాలండి. తర్వాత షేప్ బెల్ట్లో కూడా మనము ఎక్కడెక్కడ సైజ్ బ్లౌజ్ చూసుకోవాలి, ఎక్కడ మనం ఓన్గా వేసుకోవాలనేది కూడా మీకు రేపటి వీడియోలో మళ్ళీ తెలుస్తుంది.
అలాగే షేప్ బెల్ట్ కరెక్ట్గా ఎంత సైజులో తీసుకోవాలి, వెనకాల భాగంనా ముందు భాగంని చూసుకోవాలా, ఎలా చూసుకోవాలి. మనం వెనకాల భాగం మెజర్మెంట్తోనే కట్ చేస్తాం, కానీ ముందు భాగానికి ఎలా సెట్ అవుతుంది, ఎందుకంటే ముందు ఆల్రెడీ మనం ఎక్కువ తీసుకుంటాం కదా, అదంతా కూడా డీటెయిల్గా రేపటి వీడియోలో చెప్తాను.
సో మీకైతే వీడియో బాగా యూజ్ అయిందని అనుకుంటున్నాను. నాకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని డెఫినెట్గా మీకైతే పాయింట్స్ అన్నీ యూజ్ అవుతాయండి. మీరు కూడా నా అలాగే షాప్ పెట్టుకొని సక్సెస్ఫుల్గా రన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much for watching అండి. బాయ్.